Sir good morning sir.
Sir good morning, చెప్పండి సార్.
సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
సార్
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
8 ఎకరాలు సార్.
ఎట్లా 8 ఎకరాలు ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా సార్?
ఒకటే బిట్టి సార్.
8 ఎకరాలు ఒకటే బిట్టు.
అవును.
ఓకే, ఈ 8 ఎకరాల్లో బోర్లు ఏమైనా ఉన్నాయా సార్?
బోర్లు ఏం లేవు సార్, విడిపోవడమే.
విడి పొలమే. బోర్ వేస్తే వాటర్ పడతాయి సార్?
పక్కా పడతాయి సార్ వాటరు.
ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా?
కరెంట్ కూడా సప్లై దగ్గరగా ఉంది సార్.
ఓకే, మన ఈ ల్యాండ్లో అయితే కరెంట్ లేదు.
ఈ లైన్ పక్కన ప్లాట్లో ఉంది కానీ ఈ లైన్కి అయితే లేదు.
అదిలే, మన ఈ ల్యాండ్లో అయితే మటుకు కరెంట్ లేదు, బోర్ లేదు.
అవునవును సార్.
ఈ ల్యాండ్ పక్కన అయితే మటుకు కరెంట్ ఉంది.
అవును సార్.
1 2 3 స్తంభాలు వేసుకుంటే మన కరెంట్ వస్తుంది.
అవునవును.
బోర్ వేస్తే వాటర్ పడతాయి సార్?
ఫుల్గా పడుతుంది సార్, ఇబ్బంది ఏం లేదు, water area.
Full ground water.
అక్కడ పక్కన వాళ్ళు కూడా 8 బోర్లు వేస్తున్నారు.
ఆహా, 8 బోర్లు వేస్తున్నారా?
8 బోర్లలో వాటర్ ఫుల్.
ఓకే, పక్కన బోర్లో కూడా వాటర్ ఉన్న ఇబ్బంది ఏం లేదు.
అవునవును.
ఒక బోరు వాటర్ వేస్తే ఎన్ని ఇంచులు వాటర్ రావచ్చు ఆడ మీ ఐడియా ప్రకారం?
ఒకటి 2.5 దాకా పడతాయి సార్.
2.5 ఇంచు వాటర్ పడతాయి. ఈ నేల సాయిల్ ఎలా ఉంది సార్, రెడ్డా బ్లాకా?
అదే అంటే అంత రెడ్ కాదు, అంత బ్లాక్ కాదు సార్, మిడిల్.
అంటే టోటల్గా రెడ్ బ్లాక్ మిక్స్ అనుకోవడమే.
అంతే. అవును.
Red black mix, red black mix అయి ఉంటుంది.
అవును సార్.
ఓకే సార్, ఇప్పుడు హైవే నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది? ఒక హైవే నుండి ఏదైనా ఒక హైవే,
హైవే 15 కిలోమీటర్లు వస్తుంది సార్, 15, 16.
హైవే నుండి నేషనల్ హైవేకి.
నేషనల్ హైవేకి. గ్రీన్ ఫీల్డ్ హైవేకి ఒక 10 కిలోమీటర్స్.
ఓకే, నేషనల్ హైవే కూర్చోలోపు 15 కిలోమీటర్లు లేదా 16 వస్తుంది. గ్రీన్ ఫీల్డ్ హైవేకి సార్?
10 కిలోమీటర్లు.
గ్రీన్ ఫీల్డ్ హైవేకి 10 కిలోమీటర్ దూరంలో ఉంది.
అవునవును సార్, అవును.
Okay sir, village tar road నుండి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
200 అడుగు సార్.
అంతేనా?
అంతే. అవును sir.
Okay, village tar road నుండి ఈ ల్యాండ్ దగ్గర కరెక్ట్గా 200 అడుగులే.
Sir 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 sorry, village నుంచే
విలేజ్ తార్ రోడ్ నుండి.
తార్ రోడ్ నుండి అయితే బిట్టుకు వచ్చేసి 200 అడుగు.
ఓకే, తార్ రోడ్ నుండి అయితే మటుకు బిట్టికాడికి 200 అడుగులే.
అవును.
ఓకే, ఒక విలేజ్ నుండి ఈ ల్యాండ్ కాడికి ఎంత దూరం ఉంటుంది?
ఒక 2 కిలోమీటర్లు సార్.
ఓకే, అంతే. సో టోటల్గా అయితే ఒక విలేజ్ నుండి ఈ ల్యాండ్ కాడికి 2 కిలోమీటర్ ఉంటుంది.
ఆర్ఎంబి రోడ్డే అది, విలేజ్ నుండి కూడా వచ్చేది ఆర్ఎంబి రోడ్డే.
ఆర్ఎంబి రోడ్డే.
అవును.
ఓకే, తార్ రోడ్ నుండి మటుకు ఈ ల్యాండ్ దగ్గరికి అయితే 200 అడుగులు మాత్రమే.
అవును సార్.
ఓకే, వెరీ గుడ్. ఈ 200 అడుగులు డైరెక్ట్ కార్ సేలో పోద్దా సార్, పోదా?
నేరు సేలోకి వెళ్ళిపోద్ది సార్.
ఓకే, ఈ తార్ రోడ్ నుండి మన ల్యాండ్ కాడికి 200 అడుగులు ఉంటుంది. ఈ 200 అడుగులు కూడా డైరెక్ట్ కార్ సేలో పోతుంది.
అవునవును.
Okay sir. Sir ఇప్పుడు 8 ఎకరాలు మొత్తం ఇది.
అవును సార్.
ఈ 8 ఎకరాలు రైతులు ఎంతమంది సార్?
రైతు ఒకరే సార్. అంటే వాళ్ళు బామర్లు బొమ్మలు ఉండొచ్చు, ఒకరే రైతు ఇది మనం చెప్పింది.
Land okay okay, land owner అయితే ఒక వ్యక్తే.
అవును.
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ మనం అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు వాళ్ళు?
వాళ్ళు 1 మంత్ ఇస్తారు సార్.
1 మంత్ ఇస్తారు.
అవును.
మనం రేపు పెట్టుకుంటే 1 మంత్ టైం ఇస్తారు.
అవునవును సార్.
ఇది ల్యాండ్ వచ్చేలోపు సార్ ఏ జిల్లా వస్తుంది ఇది?
ఇక ప్రకాశం జిల్లా సార్,
ప్రకాశం జిల్లా. ఏ మండలం కింద వస్తుంది?
కనిగిరి మండలం సార్.
ఓకే, కనిగిరి మండలం నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ సార్?
ఒక 25 kilometre sir.
Okay, Kanigiri మండలం నుండి, కనిగిరి మండలం, కనిగిరి
25, 30 సార్, 30 వస్తుంది.
ఓకే, 25 కిలోమీటర్ నుండి 30 కిలోమీటర్ లోపు వస్తుంది.
అవునవునవును.
ఓకే, కనిగిరి సిటీ, కనిగిరి మండలం, కనిగిరి నియోజకవర్గం.
అవును సార్.
కనిగిరి సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి 25 నుండి 30 కిలోమీటర్ లోపు వస్తుంది.
అవునవును సార్.
నేషనల్ హైవే వచ్చేలోపు 15 కిలోమీటరా?
10 కిలోమీటర్లు సార్, 10, 12 అంతే.
10-12 అంతే. గ్రీన్ ఫీల్డ్ హైవే 10 కిలోమీటర్లు హైవే.
అవునవును. ఈ ఆర్ఎంబి రోడ్డుకి 200 అడుగు.
ఆర్ఎంబి రోడ్డుకి 200 అడుగులు.
అవునవును.
ఓకే సార్, ఇప్పుడు డాక్యుమెంట్ ఇది పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండా లేకపోతే అసైన్మెంట్ ల్యాండా?
పక్కా పక్కా రిజిస్ట్రేషన్ సార్.
డాక్యుమెంట్ క్లియర్గా ఉన్నాయి సార్?
డాక్యుమెంట్ క్లియర్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
రైట్ సార్, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, రైతేనా? ఓకే సార్, ఇప్పుడు ఇది ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
వాళ్ళు 10 lakhs చెప్తున్నారు సార్.
ఎంత?
10.
ఒక ఎకరం 10 లక్షలు చెప్తున్నారు.
అవునవును.
ఎట్లా రేట్, ఫైనల్ రేటా నెగోషియబుల్లా?
ఫైనలే సార్.
ఎకరం 10 లక్షలు ఫైనల్ రేటు.
అవును.
Okay, thank you sir.
Okay sir.
Thank you very much.